బ్రేకింగ్ చూస్తున్నాం. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో కవితకు ఊరట దొరికింది. ఈడీ కేసులో బెయిల్ మంజూరైంది. బెయిల్ పై దాదాపు గంటన్నర పాటు వాదనలు సాగాయి. ఈడీ కేసులో సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేసిన Breaking News ప్రస్తుతం మనం చూస్తున్నాం. ఇది కవితకు చాలా పెద్ద ఊరట అని చెప్పాలి. ఇంతవరకు ఎన్నోసార్లు బెయిల్ అప్లై చేసినప్పటికీ కూడా ఆమెకు బెయిల్ దొరకలేదు. కానీ ఈ రోజు బెయిల్ ఖచ్చితంగా దొరుకుతుంది అని అంతా ఊహించారు. నిన్నే బీఆర్ఎస్ నేతలు కేటీఆర్ అందరూ కూడా ఢిల్లీకి కూడా వెళ్లడం జరిగింది. దానికి సంబంధించి అందరూ ఊహించినట్లే ఈ రోజు ఈడీ కేసులో కవితకు సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేసింది. గతసారి మనం చూసాం, ఈ కేసులో మనీష్ సిసోడియాకు కూడా చాలా కాలం తరువాత బెయిల్ దొరికింది. ఈ రోజు కవితకు కూడా ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో ఊరట దొరికినట్లయింది. ఈడీ కేసులో కవితకు సుప్రీంకోర్టులో బెయిల్ మంజూరైన Breaking News ప్రస్తుతం మనం చూస్తున్నాం. దాదాపుగా గంటన్నర పాటు వాదనలు సాగాయి. ఢిల్లీ లిక్కర్ కేసులో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితకు సుప్రీంకోర్టు బెయిల్ ఇచ్చింది. కేసుపై సుదీర్ఘంగా జరిగిన వాదనల తరువాత justice B R Gavai, justice K V Viswanathan ధర్మాసనం ఆమెకు బెయిల్ ని మంజూరు చేసింది. అంతకుముందు కవిత బెయిల్ పిటిషన్ పై సుప్రీంకోర్టులో సుదీర్ఘమైన వాదనలు కొనసాగాయి. గంటన్నర పాటు ఈ వాదనలు కొనసాగాయి. కవిత తరపున సీనియర్ న్యాయవాది ముకుల్ రోహత్గి వాదనలు వినిపించారు. కవిత ఈడీ కేసులో ఐదు నెలలుగా జైల్లో ఉన్నారని, సిబిఐ కేసులో నాలుగు నెలలుగా జైల్లో ఉన్నారని తెలిపారు. ఈ కేసులో ఇప్పటి వరకు ఎలాంటి రికవరీ కూడా లేదన్నారు. వంద కోట్ల రూపాయలు చేతులు మారాయన్నది కేవలం ఆరోపణలు మాత్రమేని ధర్మాసనం దృష్టికి తీసుకువెళ్లారు. ఎట్టకేలకు ఇవాళ సుప్రీంకోర్టు కవితకు బెయిల్ మంజూరు చేసింది.